మహారాష్ట్రలో ఎన్డీఏ కూటమి విజయ దుందుబి మోగించిందని కేంద్ర మంత్రి Bandi Sanjay అన్నారు. మహారాష్ట్ర ప్రజల ఐక్యతే ఎన్డీఏ కూటమి విజయమన్నారు. మహారాష్ట్రలో కాంగ్రెస్ ఓటమికి తెలంగాణ, కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్ ప్రభుత్వాలే కారణమన్నారు. రేవంత్ ప్రచారం చేసిన ప్రతి చోట కాంగ్రెస్ ఓడిపోయిందంటూ ఎద్దేవా చేశారు. ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగితే తెలంగాణ, కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ ఎలా అధికారంలోకి వచ్చేది అని Bandi Sanjay ప్రశ్నించారు. ఎన్నికల ఫలితాల తర్వాత తెలంగాణ కాంగ్రెస్లో లుకలుకలు ప్రారంభమవుతాయని పేర్కొన్నారు.
మహారాష్ట్రలో ఎన్డీఏ కూటమి విజయ దుందుబి మ్రోగిస్తున్నది. ఇలా అందరి అంచనాలు పటాపంచలు చేస్తూ ఒక పీపుల్స్ పల్స్ సర్వే ఒకటి మాత్రం చెప్పినట్టున్నది. పీపుల్స్ పల్స్ సర్వే ఒకటి చెప్పినట్టున్నది. నేను ఫస్ట్ చూసింది అదే. నేను మొత్తం ఆ సర్వేకి అనుకూలంగా ఫలితాలు వచ్చినాయి. ఎక్కడ చూసినా కూడా ఇలా భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ హవా మహారాష్ట్రలో కొనసాగుతున్నది. జార్ఖండ్లో పోటాపోటీ నడుస్తూ ఉన్నది. ఇలా Congress party iron leg party అని చెప్పి అన్ని పార్టీలు భావిస్తున్నాయి. అలా ఈ ఫలితాలతోని వాళ్ళు ఇప్పటికే 220 సీట్లకు పైగా మెజార్టీ ఉంది. మ్యాజిక్ ఫిగర్ దాటింది. 220 స్థానాలకు పైగా మెజార్టీలో ఎన్డీఏ కూటమి ఉంది. గతంలో కంటే ఎక్కువ సీట్లను సాధించబోతున్నాం. దానిలో ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ పోయినసారి 105 స్థానాలు గెలిచింది. ఈసారి 125 స్థానాలు పైగా గెలవబోతున్నాం. కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఇంకోళ్ళు కూల్చే అవకాశం వాళ్ళు ఇయ్యరు. వాళ్ళే ఇప్పుడు ఈ ఫలితాల తర్వాత కాంగ్రెస్ పార్టీలో లుక్కలుక్కలు పక్కా చాడతి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు తెలంగాణ రాష్ట్రంలో తిరగలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళ మహారాష్ట్ర ఎన్నికల తర్వాత ఫలితాల తర్వాత ఇంకా తిరగలేని స్థితిలో ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉంటారు. మరి జార్ఖండ్లో వాళ్ళు గెలిచే అవకాశం లేదు. ఈవెంట్ ర్యాబ్ చేసిరా? ఇప్పుడు తెలంగాణలో గెలిచిర్రు. తెలంగాణ వాళ్ళ ప్రభుత్వం వచ్చింది కదా, కర్ణాటకలో ప్రభుత్వం వచ్చింది కదా, హిమాచల్లో ప్రభుత్వాలు ఉన్నాయి కదా. అంటే వాళ్ళ ప్రభుత్వాలు లేని కాడ ఎట్లా గెలిచిర్రు వాళ్ళు? మరి ఈవీఎంలు ట్యాంపరింగ్ చేస్తే పోయినసారి కంటే మాకు దేశంలో మెజార్టీ ఎందుకు తగ్గించుకుంటాం మేము? మొత్తం మాకే వస్తాయి కదా. వారు వన్ సైడ్ అంటే మేము వేసుకుంటాం కదా. కానీ ఆ ప్రచారం వాళ్ళు నంబరు అన్ని ప్రచారాలు చేసి చేస్తేనే లాస్ట్ అయిపోతుంది దాంతో.